పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని, ఆయన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ tenali మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చెంచుపేట నుండి శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు World Human Rights Protection Commission National International member doctor Prabhudas Madira విజ్ఞప్తి చేశారు. తొమ్మిది గంటలకు శాంతి ర్యాలీ ప్రారంభం జరుగుతుందని చెప్పారు.
స్థానిక చెంచుపేటలోని ఉమేష్ చంద్ర విగ్రహం నుండి tenali పట్టణ మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పగడాల ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్టు Human Rights Protection Commission national international member doctor Prabhudas Madira విజ్ఞప్తి చేశారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు శాంతి ర్యాలీ ప్రారంభమవుతుందని, ప్రతి ఒక్కరూ శాంతి ర్యాలీలో పాల్గొనాలని డాక్టర్ ప్రభుదాస్ మదిర కోరారు.
ఇటీవల ప్రభు కొరకు అసాక్షిగా మారిన పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి ప్రభువు ఆదరణ కలగాలని, వారు అత్సాక్షిగా మరణించిన ఫలితంగా భారతదేశంలో మరి ఇతర దేశాల్లో గొప్ప ఉజ్జీవ జ్వాలలు దేవుడు రగిలించాలని ప్రార్థన చేస్తూ ఆశిస్తూ మీ అందరికీ తెలియజేయని విధం ఏమనగా, రేపటి దినాన అనగా ఏప్రిల్ రెండవ తారీఖున tenali పాస్టర్ పట్టణ tenali పట్టణ పాస్టర్ అసోసియేషన్ తరపున మరి tenali చుట్టుప్రక్కల ఉన్న మండల అసోసియేషన్ పాస్టర్స్ అసోసియేషన్ తరపున రేపటి దినాన tenali పట్టణంలో ఉదయం తొమ్మిది గంటలకు చెంచుపేటలోని పోలీస్ బొమ్మ ఉమేష్ చంద్ర గారి పోలీస్ బొమ్మ దగ్గర నుంచి శాంతి ర్యాలీ ఆరంభించడం జరుగుతుంది. కనుక ఈ సంఘ విద్రోహ శక్తుల చర్యలను ఖండించాలి, మరి నిరసన తెలియచేయాలి, ఆ కుటుంబానికి ఆదరణ కూడా నా తరపున కలగాలి. ఈ విషయాన్ని రాష్ట్ర కేంద్ర ప్రపంచాల దృష్టికి తీసుకువెళ్ళాలి అని ఆశించే వారందరూ కూడా రేపటి దినాన అనగా ఏప్రిల్ రెండవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకెల్లా దయచేసి tenaliలోని చెంచుపేటలోని ఉమేష్ చంద్రబాబు దగ్గరకు మిమ్మల్ని అందరం ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.